అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఒక జడ అమ్మాయి మొదటి భాగం. రచన అరవింద గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఆ వార్త తెలిసినప్పటి నుంచి నాన్న ఎప్పుడొస్తారా అని ఎదురు చూస్తున్నాను. ముందర నాన్నొస్తారా, అన్నయ్య వస్తారా? గుడ్ న్యూస్ చెప్పినందుకు ఒక చీర అడగాలి. అన్నయ్య అయితే ఇవ్వలేక ఇవ్వలేక ఏడుస్తూ ఇస్తాడు అనుకుంటూ ఉంటే ఇంటి ముందు స్కూటర్ ఆగింది. అన్నయ్యే ముందరొచ్చాడు. ఇంజనీరు ఉద్యోగం వచ్చింది, స్కూటర్ కొనుక్కున్నాడు. గొప్ప ఎక్కువైంది. అవును మరి, బజారులో పెళ్లి కొడుగ్గా ధర పెరిగింది. లోపలికి వస్తూనే సోఫాలో కూలబడి కాఫీ అన్నాడు. కాఫీ తర్వాత ముందు నీకొక శుభవార్త వినిపిస్తాను, నాకేం బహుమతిస్తావు అన్నాను పక్కన కూర్చుంటూ. ముందర వార్త ఏమిటో చెప్పు అన్నాడు. నేను ఆగలేకుండా ఉన్నాను. నాకు ఉద్యోగం వచ్చింది, గీతాంజలి స్కూల్లో టీచర్గా. ఇంటర్వ్యూ బాగా చేశాను. రాకేం చేస్తుంది? అది శుభవార్త నీకు. నాకు ఉద్యోగం వస్తే చీర కొనిపించుకున్నావు, ఇప్పుడు కూడా నేనే ఇవ్వాలా? అయినా ఇప్పుడు నీకు ఉద్యోగం ఎందుకు? నీ పెళ్ళి కుదిరిందని వింటే సంతోషిస్తాను. నాన్నకు నీ బరువు దిగిపోతుంది, నువ్వు అంటే చాలు అన్నాడు. నా సంతోషమంతా నీరు గారిపోయింది. సర్రమని కోపం వచ్చేసింది. ఎంత చదువుకుంటేనే మగబుద్ధి. తను మగపిల్లవాడు, బరువు కాదు. నేను ఆడపిల్లని, నాన్న మెడకు గుదిబండని. నా బరువంతా తనే మోస్తున్నట్టుగా. నాన్నంటే మహాప్రేమ, జాలి తనకే ఒలికిపోతున్నట్టు ఆ మొహం చూస్తుంటే ఏం చేయాలో తెలియదు. ఇటువంటప్పుడే శివుడు తాండవం చేసుంటాడు. అంత తొందరగా ఉంటే నువ్వు చేసుకో, పెళ్లి కోసం నేనేం బెంగపెట్టుకోలేదు, బాధపడిపోవట్లేదు కూడా. నిన్ను సలహా అడగలేదు, నేను ఊ అనను. అనేస్తే తర్వాత నా సంగతి ఎవరు పట్టించుకుంటారు అన్నాను తీవ్రంగా. రాంబాబు అన్నాడు అన్నయ్య తడుముకోకుండా. నేను లొంగుతానేమో కనిపెట్టడానికి అన్నట్టుగా ఓరగా చూస్తున్నాడు. రాంబాబు అనేసి నా గదిలోకి వచ్చేశాను. కిటికీ దగ్గర నిలబడ్డాను. నా చేతి వేళ్ళు చువ్వలను గట్టిగా పట్టుకున్నాయి. కిటికీని అల్లుకునుంది జాజితీగ. మేము నీళ్లు పోయటం మానేసినా అది అప్పుడప్పుడు పూలు పూస్తూనే ఉంది. మనుషులు మరిచిన ప్రకృతి మరవదు కదా బాధ్యత. నాలుగు చినుకులు ప్రకృతి రాల్చినప్పుడు ఆ తీరిన దాహానికే నాలుగు పూలు పూసేస్తుంది జాజిలత. ఆ పూలు విచ్చుకున్నప్పుడు గదిలోకి పరిమళాన్ని మోసుకొస్తుంది గాలి.
నా కళ్ళల్లోకి నీళ్ళొచ్చాయి. ఎవరూ ఎదుట లేనప్పుడే కళ్ళల్లోకి నీళ్ళొస్తాయి. ఎవరైనా ఉంటే ప్రయత్నించినా కన్నీళ్లు రావు. గొంతుకే ఎక్కడ లేని పదును వచ్చేస్తుంది. అందుకే నాకు సత్యభామ బిరుదిచ్చారు నాన్న, అన్నయ్య. ఎప్పుడూ వాళ్ళిద్దరూ ఒక పక్షం, అమ్మ నా పక్షం ఉండేది. వెళ్ళిపోయి అమ్మ మమ్మల్ని వదిలి వెళ్ళిపోయి 6 ఏళ్ళయింది. నాన్న మమ్మల్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటే, నీకు మతిపోయింది శంకరం, పిల్లలకి ధైర్యం చెప్పాల్సింది పోయి అలా ఏడుస్తావా, ధైర్యం తెచ్చుకో అన్నారు మాధవరావు గారు. ధైర్యం నిండా మునిగిన వాడికి ధైర్యం కాక ఏం మిగిలింది? ఇంకా భయం ఎందుకు? దేనికి భయపడాలి? భయపడింది జరిగిపోయింది. ఇంకా నాకు చింత లేదు. విమలను గురించి ఇక నాకే బాధ లేదు. దానికి మందులు కొనక్కర్లేదు, చీరలు కొనక్కర్లేదు, మళ్ళీ వస్తుందని ఎదురు చూడనక్కర్లేదు అన్నారు నాన్న. అప్పుడు అమ్మకి 45 ఏళ్ళు. ఎవరూ నమ్మరు చెప్తే. 25 ఏళ్ల దానిలా ఉండేది. ముచ్చటగా ముగ్గురే పిల్లలు, అక్కయ్య, అన్నయ్య, నేను. కాళ్ళు చేతులు బాగున్నాయి, జ్ఞాపక శక్తి బాగుంది. నవ్వినప్పుడు పళ్ళ వరస తెల్లగా అందంగా పేర్చినట్టుంది. కళ్ళలోంచి నా మీద ముద్దు కురుస్తూనే ఉంది. ఊపిరితిత్తులు మాత్రం పాడయ్యాయట. అంత మాత్రానికే చచ్చిపోతారా? మిగిలిన అందమైన అవయవాలు ఇంకా పనికిరావు, శరీరమంతా కాల్చివేయాలా? అప్పుడు అమ్మ మనసులో నా మీద, నాన్న మీద, అన్నయ్య మీద ఉన్న ప్రేమంతా ఏమైపోతుంది? అప్పటికప్పుడు కోసేసుకుని ఎక్కడికో వెళ్ళిపోగలదా? తనతో తీసుకెళ్ళిందా? మా చుట్టూ వదిలేసి వెళ్ళిందా? ఇలా అర్థాంతరంగా వెళ్ళిపోయే ఈ మనుషులకు పెళ్ళిళ్ళు, మమకారాలు ఎందుకో? స్త్రీత్వం, మాతృత్వం అంటూ ఒక మగవాడి కోరికలకు పూర్తిగా బానిసైపోవటమే కదా పెళ్ళంటే. ఈ లొంగిపోవటం లేకుండా ఉంటే పెళ్లి చేసుకోవచ్చు. ఊ అంటే చాలు మెడలో తాళి కట్టేస్తాడు రాంబాబు అంటాడు అన్నయ్య. ఊ అనటం కాదు, 50,000 ఇస్తే నా మెడలో తాడు కట్టిస్తుంది దుర్గాంబ గారు. రాంబాబుని చేసుకుంటే ఆ సంసారం ఎలా ఉంటుంది? సంఘంలో మంచి పిక్చర్ ఉందండి, వెళ్దాం అంటాను నేను. అమ్మా 25 రూపాయలు ఇవ్వవు, నేను శైల సినిమాకి వెళ్తాం అంటాడు రాంబాబు దుర్గాంబ గారి వెనకే తిరుగుతూ. మొన్ననే కదరా 50 రూపాయలు ఇచ్చాను, అదేమి సినిమా, రంగేలియో ఏదో చూశారు కదా అంటుంది దుర్గాంబ గారు. రాంబాబు నా వైపు దీనంగా చూస్తాడు. నేను చెప్పులు విప్పి పారేసి మంచం ఎక్కేస్తాను. రాంబాబు కాసేపాటు ఇటు తిరిగి లాభం లేదని వీధిలోకి వెళ్ళిపోతాడు. ఆస్తి ఉంటేనే ఉద్యోగం లేని మగాడు. నా మనసులో మంటలు, సెగలు, బుగబుగలు. నేను పెళ్లి చేసుకోను, ఉద్యోగం చేస్తాను. ఇక ఆదివారం మధ్యాహ్నం పకోడీలు చేస్తున్నాను. అప్పుడప్పుడు వంట చేయటం అంటే విసుగ్గా ఉంటుంది. నాన్న అడిగితే పలహారం తప్పకుండా చేస్తాను. అన్నయ్య అడిగితే మాత్రం ఇంకా నాకేం పని లేదనుకున్నావా అని తప్పకుండా అనేస్తాను. ఇవాళ నాకే వేడిగా రుచిగా ఉల్లిపాయ పకోడీలు తినాలనిపించింది. ప్లేట్లో వేసి నాన్నకి అన్నయ్యకి ఇచ్చాను.
ఇవాళ నీకు ఇంకేం పని లేదేమిటి అన్నాడు అన్నయ్య. చిన్నగా నవ్వి లేదులే అన్నాను. రాంబాబు వచ్చాడు. పకోడీలు కొంచెమే మిగిలాయి. నా ప్లేట్లో 4 తీసి ఇంకో ప్లేట్లో తెచ్చిచ్చాను. అందుకుని టేబుల్ మీద పెట్టాడు. తన షర్ట్ జేబులోంచి ఒక శుభలేఖ తీసిచ్చాడు నాన్నకి. నా గుండె ఒక్క క్షణం ఆగింది. మళ్ళీ దడదడా కొట్టుకుంది. రాంబాబుని పెళ్లి చేసుకోవాలని నేను ఎప్పుడూ కోరుకోలేదు. అయినా నాకెందుకో ఆదుర్ద, గుండె దడ, అసూయ ఉంటుంది కాబోలు. నాన్న అన్నయ్య మొహాలు కొంచెం కళ తప్పినట్టు అనిపించాయి. నాన్న శుభలేఖ పైకి తీశారు కవర్లోంచి. గృహప్రవేశ ఆహ్వాన పత్రిక పూర్తిగా చదివి, అదేమిటో చెప్పావు కాదు మీ నాన్నగారు ఇల్లు కట్టిస్తున్నారని అన్నారు. నాకు మాత్రం తెలిసినేమిటండి, నేను ఒక మనిషినే కాదు వాళ్ళ దృష్టిలో అన్నాడు. మనిషివెందుకవుతావు, ఒక్కగానొక్క గారాల పుత్రుడివి అన్నాడు అన్నయ్య. నువ్వు మాత్రం ఒక్కడివే కాదు అన్నాడు రాంబాబు అన్నయ్యతో. ఉన్నారుగా నాకు అటు ఇటు ఇద్దరు వారసులు అన్నాడు అన్నయ్య. అవును వారసులమే. నాకు ఆస్తిలో నాన్న తప్పకుండా మూడో వంతిస్తారు, లేకపోతే నేను ఊరుకోను. అంతా నీకే వస్తుందనుకుంటున్నావేమో అన్నాను. అనుకోవట్లేదులే, ఆడవాళ్ళకి ఆస్తి హక్కులు వచ్చాయిగా అన్నాడు అన్నయ్య. ఇంటికి ఎంత ఖర్చు పెట్టారు అన్నారు నాన్న. ఎవరికి చెప్పొద్దని నాన్న అమ్మతో అంటుంటే విన్నాను. 6 లక్షలైందట. అన్నయ్య నేను నవ్వుతున్నాం. 6 లక్షలైందని గొప్పగా చెప్పుకోవచ్చుగా నాన్న కూడా నవ్వుతూ అన్నారు. అదేమిటో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పట్టుకుంటారని భయమో ఏమిటో నాకేం తెలియదు. నేను మా ఇంట్లో కొత్త మనిషిని, పరాయివాణ్ణి కూడా అన్నాడు రాంబాబు. మీ నాన్నగారిది బ్లాక్ మనీ కాదని కష్టార్జితమని అందరికీ తెలుసులే. పొదుపు ఉద్యమం కోసం అవతారం ఎత్తిన దంపతులని బిరుదిచ్చావుగా అన్నాడు అన్నయ్య. రాంబాబు నా వైపు తిరిగి, కొంపతీసి ఈ మాట మా అమ్మ దగ్గర అనకే, ఈ పాకెట్ మనీ కూడా కట్ అయిపోతుంది. ఉద్యోగం త్వరగా దొరకాలని దేవుణ్ణి ప్రార్థించుకుంటున్నా, ఈ కష్టాలు గట్టెక్కవు అప్పుడు దాకా అన్నాడు. ఆహా, ఏం పెంపకం ఆ పెద్దవాళ్ళది, ఏం వ్యక్తిత్వం నీది, అసలు నువ్వు ఇంజనీరింగ్ పాస్ అయ్యావా అన్నాను రాంబాబుని చూస్తూ. శైలా అన్నాడు అన్నయ్య, నేనేదో అనకూడదు అన్నట్టు. రేపు ఉద్యోగం వచ్చినా డబ్బు తెచ్చి మీ అమ్మగారికే ఇస్తావా అన్నాను ఎగతాళిగా. ఏమో ఏమవుతుందో చూడాలి. వాళ్ళు కన్నారు, పోషిస్తున్నారు, చదువు చెప్పించారు. నాకు ఇష్టం లేకపోయినా వాళ్ళ మాట కాదంటాం, లేకపోతే ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అంతే కదా. ఇంట్లో ఉండి కూడా దెబ్బలాడచ్చు అన్నాను నవ్వు ఆపుకుంటూ. శైలలాగా అన్నాడు అన్నయ్య. వాడి వైపు కొరకొర చూశాను. నాన్న టీ తాగి బయటికి వెళ్ళారు. ఆదివారం ఎవరో ఒక స్నేహితుడింటికి వెళ్తారు తప్పకుండా, ముఖ్యంగా మాధవరావు గారింటికే. పద మనం కూడా ఎక్కడికైనా వెళ్దాం అన్నాడు అన్నయ్య.
ఊరికే ఇక్కడ అక్కడ తిరగటం ఎందుకు, నాకిక్కడే బాగుంది అన్నాడు రాంబాబు. అన్నయ్య చిన్నగా నవ్వాడు. నీకు బాగుంటుందిలే, మరి నా సంగతి ఆలోచించు అన్నాడు. అన్నట్టు మాకు పార్టీ ఎప్పుడు ఇస్తావు, నీకు ఉద్యోగం దొరికింది కదా అన్నాడు రాంబాబు నా వైపు చూసి. ఇప్పుడు ఇచ్చానుగా పకోడీలు టీ అన్నాను. స్వీట్ తినిపించాలమ్మా అన్నాడు రాంబాబు నవ్వుతూ. నేనేమంత పిచ్చిదాన్ని కాదు, డబ్బు ఖర్చు పెట్టను. నేను కూడా 4 లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తాను. నువ్వు ఇంజనీరింగ్ పాస్ అయితే మాకు పార్టీ ఇచ్చావా అన్నాను. సెకండ్ క్లాస్లో పాస్ అయ్యి పార్టీ ఎందుకు, అయినా డబ్బులు ఉండాలిగా దగ్గర. నాకే ఉద్యోగం వస్తే ముందర స్కూటర్ కొనుక్కుంటాను, నీకు రమణకి ట్రీట్ ఇస్తాను, నీకు తెలుసుగా నా దగ్గర డబ్బులుండవని అన్నాడు. అన్నయ్య మందలిస్తున్న ధోరణిలో, ఆడవాళ్లతో అట్లా మాట్లాడకూడదు రాంబాబు, నా దగ్గర డబ్బులు లేవని ఎప్పుడూ చెప్పకూడదు. మన దగ్గర డబ్బులు లేవని తెలిస్తే వాళ్ళు మన కన్నెత్తి కూడా చూడరు అన్నాడు ఆడవాళ్లతో ఎలాగా మెలగాలో పాఠం చెప్తూ. ఇక ఉద్యోగం దొరికిపోయింది, తేలిగ్గానే దొరికింది. చాలామంది టీచర్లు బీఈడీ చదవటానికి సెలవులు తీసుకున్నారట. నెలకు 2000 రూపాయలు వస్తాయి. ఏం చేయాలి? ముందర 2 షిఫాన్ చీరలు, 2 జార్జెట్ చీరలు కొనాలి. అబ్బా, చీరలు ఎన్నెన్ని రకాలు వస్తున్నాయి, బీరువా నిండా ఉన్నాయి, ఇంకా ఎందుకు కొంటాం అంటారు నాన్న. అందులో సగం అమ్మ చీరలే, అన్నీ పాత రకాలు. ఇన్నాళ్ళు నాన్న ఇష్టం పాటించాను, ఇప్పుడు డబ్బు సంపాదిస్తున్నాను కదా, నాకు నచ్చినవి కొనుక్కుంటాను. బ్లూ హెవెన్స్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకోవాలి. ఈ కాలం అమ్మాయిలే ఎంత అందంగా ఉంటున్నారు, తెలివి కూడాను. ప్రపంచం ఎంత మారింది, ఇంకా మారుతోంది. ఎంతసేపు పెళ్ళి, ప్రేమ, ఇల్లు, పిల్లలు, తప్పితే డబ్బు, ఇదే గొడవ. తలుచుకుంటే ఎన్నో సాధించవచ్చు, గొప్పగా బ్రతకచ్చు. దేనిలోనో ఒకదానిలో నిలబడగలగాలి. నా బతుకంటూ నాకుండాలి. అంతేగాని తల వంచి మంగళసూత్రం కట్టించేసుకుని అదే ప్రేమ అనుకోవటం, తర్వాత మొగుడిష్ట ప్రకారం నడుచుకోలేక బాధపడటం, ఏడవటం, అటువంటి చేతగాని బతుకు నాకొద్దు. తర్వాత అన్నీ కుదిరితే అప్పుడు చూద్దాం పెళ్ళి, ప్రేమ. ఇక గృహప్రవేశం రిసెప్షన్కి వెళ్ళాలి. నాన్న, అన్నయ్య, నేను తయారవుతున్నాం. నాకు తెగని సమస్య ఒకటి ఉంది. నా జడ చాలా బాగుంటుంది, పొడుగ్గా ఉంటుంది, నొక్కుల జుట్టు కాదు, కానీ జడ చివర కుచ్చులాగా ఉంటుంది. అందరూ అందమైన జడ ఉంది నీకు అంటారు, అసూయ పడుతూ ఉంటారు కూడా. కానీ ఈ మధ్య జుట్టు భుజాల దాకా కత్తిరించుకుని వదిలేయటం ఫ్యాషన్ అయిపోయింది. ఈ పద్ధతి అందంగా కూడా ఉంటుంది. నాకు కూడా అలాగ కత్తిరించుకోవాలని కోరిక పుడుతుంది అప్పుడప్పుడు. మళ్ళీ అందరి అసూయకు ఆస్పాదము నాకు గర్వకారణమైనటువంటి ఆ జడను కత్తిరించడానికి మాత్రం మనసొప్పటం లేదు. చాలా రోజుల క్రితం ఒకరోజు జడల్లుకుంటున్నాను. రాంబాబు అప్పుడు అక్కడే ఉన్నాడు. చిక్కు తీసుకోలేక చస్తున్నాను. ఎక్కడికెడదామన్నా అరగంట సంరక్షణ చేయాలి. భుజాల దగ్గర కత్తిరించేసి హాయిగా జుట్టు వదిలేసుకుంటాను అన్నాను. రాంబాబు గాబరా పడిపోయాడు. నయమే చెప్పావు, అటువంటి పిచ్చి పని ఎప్పుడు చేయకు. ఇటువంటి జడ నేను ఎవరికీ చూడలేదు. కావాలిస్తే నేను కొనుక్కుంటాను 5,000కే. అది మాత్రం నీ తలకే ఉండాలి. ఏం చెక్కు రాయమంటావా అన్నాడు. నవ్వొచ్చింది, గర్వంగా కూడా ఉంది. అయితే సరేలే, ఈ జడ నీకు అమ్మేశాను, కత్తిరించను. ఆ 5,000 వడ్డీతో సహా నాకు అవసరమైనప్పుడు అడిగి తీసుకుంటాను అన్నాను. వీటినే కైక వరాలంటారు అన్నాడు అన్నయ్య. అప్పుడు జడ అల్లుకోవటం పూర్తయింది. చీర కట్టుకుని సవరించుకుంటున్నాను. కంచిపట్టు చీర, అమ్మది. ఇదేమైనా నీ పెళ్లి రిసెప్షన్ అనుకుంటున్నావా? రాంబాబు త్వరగా రమ్మన్నాడు అన్నాడు అన్నయ్య. యువరాజు గారి స్వయంవరం అనుకుంటున్నాను అన్నాను. మేము చేరుకునేటప్పటికే షామియానాలో కలకలంగా ఉంది. లోపలికెళ్ళి ఇల్లు చూసాం. ఇల్లు కూడా చాలా బాగుంది. ప్రసాదరావు గారికి వాళ్ళ సొంత ఊళ్ళో ఇల్లుందట. ఇప్పుడు ఆధునిక సదుపాయాలతో సరికొత్త డిజైన్ కట్టించారట ఈ ఇల్లు. దిష్టి తగులుతుందని భయంతో తక్కువ చెప్పుంటాడు మహానుభావుడు. ఒక 10 లక్షలు అయి ఉంటుంది అన్నారు నాన్న. సిటీలో ముఖ్యమైన వాళ్ళు, కుటుంబానికి సన్నిహితులు, బంధువుల్ని మాత్రమే పిలిచారట. అయినా షామియానాలో జనం కిటకిటలాడిపోతున్నారు. అన్నయ్య నాన్న మగవాళ్లలో కలిసిపోయారు. నేను ఆడవాళ్ల వైపు వెళ్ళాను. రాంబాబు ఎక్కడి నుంచో వచ్చాడు. శైల, నీతో పనుంది, ఇట్రా అని నన్ను వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకెళ్ళాడు. దుర్గాంబ గారి పక్కన ఒక పొట్టి అమ్మాయి నిలబడి ఉంది. కొంచెం బొద్దుగానే ఉంది. ఎర్ర బోర్డర్ ఉన్న తెల్ల కంచి చీర కట్టుకుంది. ఎంత చక్కగా ఉంది చీర. మెడలో ఒక ముత్యాలహారం ఉంది. నుదురు మరీ విశాలంగా ఉంది. మా మామయ్య కూతురు రాజ్యలక్ష్మి. మళ్ళీ పరిచయం చేయలేదని దెబ్బలాడతావు, ఇంకా మాట్లాడుకోండి, ఈ అమ్మాయిని శైల అంటారు అని ఆ పిల్లకి చెప్పి వెళ్ళిపోయాడు. రాజ్యలక్ష్మి నన్ను పరిశీలనగా చూస్తూ నవ్వింది. నేను నవ్వాను. నేను అప్పటికి ఆ పిల్లని పరీక్షించడం అయింది. బాగానే ఉంది, కానీ చాలా పొట్టి. తెల్లగానే ఉంది, కానీ చెప్పుకోదగ్గ కళలేదు మొహంలో అనిపించింది. ధైర్యం వచ్చింది నాకు. ఏం చదువుతున్నారు అని పలకరించాను. బిఏ అయిపోయింది అంది రాజ్యలక్ష్మి. నేను బిఏ బిఎడ్. బిఏ చాలా కామన్ అయిపోయింది, కనీసం ఎంఏ అయినా చదవాల్సింది నేను. ఈ ఏడాది అయ్యాక యూనివర్సిటీకి వెళ్ళాలి. అవును, యూనివర్సిటీలో చేరతాను. ముందు అన్నయ్యకి పెళ్లి చేయాలి. వదిన వస్తే నాకింటి బాధ్యత అంతగా ఉండదు, అప్పగించేస్తాను. పదండి మీరు కూడా తిందురుగాని అంది రాజ్యలక్ష్మి. కాఫీ టేబుల్ దగ్గర నుంచుంది రాజ్యలక్ష్మి. అందరికీ అందుతుందో లేదో చూస్తుంది. తినుబండారాలు చాలా రకాలున్నాయి, బఫే పద్ధతి. ప్లేట్ తీసుకుని అన్నయ్య వాళ్ళున్న చోటికి వెళ్ళాను. పదార్థాలు బాగున్నాయి, ఈ మధ్యన ఎవరు ఇలా చేయలేదు అన్నారు నాన్న. నేను ఈ ఊరికొచ్చి 25 ఏళ్ళయింది. అప్పటి నుంచి ఈ ప్రసాదరావుని ఎరుగుదును. నేను వీళ్ళింట్లో తినటం ఇదే మొదటిసారి అన్నారు మాధవరావు గారు. అందరికీ విందులు చేస్తే ఇంత పెద్ద ఇల్లు కట్టించగలరా మీరు అన్నాను.
అటు ఇటు ఏ జిల్లాలోనూ ఈయన్ని మించిన వాళ్ళు లేడు పిసినారితనంలో అన్నారు మాధవరావు గారు. డబ్బు సంపాదించడంలో కూడా సాటి లేరేమో అన్నాడు అన్నయ్య. నేను మనిషిని, మనిషిలా బతకాలి అన్న మాట మర్చిపోతే సరి, అంతా డబ్బే. మీకు తెలియదు, మీ నాన్నకు తెలుసు. వాళ్ళ దొడ్లో ఆనపకాయలు వంకాయలు కాస్తే మాలాంటి స్నేహితులకు పంపించి 5-10 వసూలు చేసేవాడు అన్నారు మాధవరావు గారు. నాకు మంచి ఉత్సాహం కలిగింది. ఎవరు, ఈ ప్రసాదరావు గారేనా అన్నాను. అతను కాదులే, ఆవిడ చేసేది అన్నారు నాన్న. అన్నయ్య విసుక్కున్నాడు. వాళ్ళింట్లో కూర్చుని తింటూ వాళ్ళ మీద ఏమిటి నాన్న అన్నాడు. నీకంత కష్టంగా ఉంటే వెళ్ళి రాంబాబుకు సాయం చేయి, మా దగ్గర ఎందుకు అన్నారు నాన్న నవ్వుతూ. అయితే నేను పోతున్నాను అంటూ లేచాడు అన్నయ్య. సరే, 2 జాంగ్రీలు 2 గులాబ్ జాములు ఇచ్చి మరీ వెళ్ళు అన్నారు మాధవరావు గారు. పిన్ని గారు వచ్చారా, నేను చూడలేదు అన్నాను. ఆ వచ్చింది, ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది అన్నారు ఆయన. మేము వచ్చే ముందర రాజ్యలక్ష్మికి మా ఇంటికి రమ్మని చెప్పి వచ్చాను. ఇక రాంబాబుకు ఉద్యోగం దొరకలేదు ఇంకా. వాళ్ళకి చాలా ఆస్తుంది. అసలు రాంబాబుకు ఉద్యోగం అవసరం లేదు, ఉద్యోగం డబ్బు కోసమే అయితే. అయినా ఉద్యోగం పురుష లక్షణం కదా, సంపాదించడం సత్వర లక్షణం. బయట ఊళ్ళో ఉద్యోగాలు ఎత్తుకుతున్నాడు. వాళ్ళ నాన్న ఒక కంపెనీ మేనేజర్ అయినా సరే. మా ఇంట్లోంచి పారిపోవాలనిపిస్తుంది అనేవాడు చిన్నప్పుడు. ఈ మార్గం ఆలోచించాడు కాబోలు అందుకోసం. ఒక్కడే కొడుకు. స్కూల్ అంతా పిక్నిక్ వెళ్తే రాంబాబు ఒక్కడే ఇంట్లో ఏడుస్తూ కూర్చునేవాడు. ఎందుకా వెదవేడుపు, ఆ చెట్ల కింద పుట్ల కింద ఆకుల్లో ఆ తిండి తినకపోతే ఏ, అక్కడికి వెళ్ళాక మిమ్మల్ని ఎవరు కనిపెడతారు? కోతి మోక, చెట్లెక్కి ఏ కాలో చెయ్యో విరగ్గొట్టుకుని రావటానికే అన్నారు ప్రసాదరావు గారు కేకలేసేవాడు. మొన్న ఎవరో ఫ్యామిలీ వెళ్ళారట అక్కడికే. తల్లి తండ్రి చూస్తూనే ఉన్నారట. ఆడుకుంటున్న పిల్లలిద్దరూ నీళ్లలో పడి మునిగిపోయారట. శవాలు కూడా దొరకలా. ఎంత ఏడిస్తే మాత్రం మొత్తుకుంటే మాత్రం వస్తారా ఏమిటి పిల్లలు అంది దుర్గాంబ గారు. ఎందుకు ఇవన్నీ చెప్తావు, మా ఫ్రెండ్స్ అంతా సినిమాకి వెళ్తున్నారని అడిగితే ఒక్క 10 రూపాయలు ఇచ్చావు. మాస్టర్ గారు రంగడు కూడా వెళ్ళాడు సినిమాకి అన్నాడు రాంబాబు. వెళ్తే వెళ్ళని, వాళ్ళకి నీతో వంతేమి లేదు. మేము వెళ్ళినప్పుడు నీతో నిన్ను మాతో పాటు తీసుకెళ్తాం. ఊళ్ళో వాళ్ళందరితో నిన్ను పంపను, డబ్బులు ఎప్పుడు అడక్కో, పిల్లలు ఎలా పాడవుతారో నాకు తెలుసు అన్నాడు తండ్రి. ఇంట్లో సంగతులన్నీ అన్నయ్యకి చెప్పేవాడు రాంబాబు. పండగొస్తే అమ్మ నాకు అన్నయ్యకి 2-3 జతల గుడ్డలు కుట్టించేది. దుర్గాంబ గారు రాంబాబుకు ఒక చొక్కా ఓ ప్యాంటు కుట్టించేది. సాధారణంగా భార్యాభర్తల్లో ఒకరు జాగ్రత్త మనిషి అయితే రెండో వాళ్ళు దుబారా చేస్తుంటారు. వాళ్ళింట్లో ఇద్దరికీ జాగ్రత్తే. ప్రతి పైసా ఆలోచించి ఖర్చు పెట్టేవారు.
ఆవిడ అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండేది. మేము వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళం. అమ్మ అన్నయ్యకి కుట్టించిన గుడ్డలు చూపిస్తే, పిల్లలకి ఎక్కువ గుడ్డలు కుట్టించడం అనవసరం అండి, ఖరీదైనవి అసలు కుట్టించకూడదు, ఇట్టే చింపుకొచ్చేస్తారు, అందుకే నేను ఎక్కువ కుట్టించను, వాడి వెనకాల ఎవరూ లేరు కూడాను వేసుకోవటానికి అనేవారు ఆవిడ. మా రమణకి చాలా జాగ్రత్తలేండి, మాయనివ్వడు నలగనివ్వడు అనేది అమ్మ. దుర్గాంబ గారు ఊరుకునేది కాదు, అమ్మతో వాదించేది. అయినా అన్ని గుడ్డలు అనవసరం, ఈ ఏడాదికే చిన్నవైపోతాయి, అప్పుడు ఏం చేస్తాం, పని వాళ్ళకో స్టీల్ సామానుకో బారేయాలి, 100 రూపాయలు పెట్టి కుట్టిస్తే 10 గుడ్డలకు ఒక 5 రూపాయల గిన్నె చేతిలో పెట్టిపోతాడు వాడు అనేది. ఆ అమ్మ నవ్వి ఊరుకునేది. సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాడు, ఉద్యోగం దొరకడం కష్టమే ఈ రోజుల్లో. ఇక 2 రోజుల తర్వాత రాంబాబు వచ్చాడు. ఇప్పుడు పెద్ద గండమే వచ్చి పడింది అన్నాడు రాంబాబు కొద్దిగా నవ్వుతూ. ఏ అన్నాను కుతూహలంగా. ఉద్యోగం లేదు కానీ మా వాళ్ళకి నా పెళ్లికి తొందరగా ఉంది అని ఆగి నా మొహంలోకి చూశాడు. ఎవరి పెళ్లి సంగతైనా వినాలంటే మహా కుతూహలంగా ఉంటుంది ఎందుకో. నిశ్చయమైందా? కట్నం ఎంత అన్నాను ఆతృతగా. ఆ మామయ్య ఒక 25,000 ఇస్తానంటున్నాడు, అమ్మ 50,000 అడుగుతోంది. నాకిప్పుడు పెళ్ళేమిటి, నేను రాజ్యం దగ్గరికి వెళ్ళి నేను ఇంకో అమ్మాయిని ప్రేమించాను అన్నాను. ఎవరిని? శైలనేనా? పర్వాలేదు, ఈ కాలం ఒకరిని ప్రేమించి మరొకరిని పెళ్ళాడటం ఫ్యాషన్. నువ్వెవరినో ప్రేమించినా నిన్ను పెళ్లి చేసుకోవడానికి నాకేం అభ్యంతరం లేదు అంది రాజ్యం. ఈ ఎట్లా బయటపడాలో తెలియటం లేదు అని రాంబాబు నెత్తి మీద చేతులు పెట్టుకున్నాడు. నేను కుర్చీలో వెనక్కి జారబడి నవ్వాను, విరగబడి నవ్వాను. గడుసు పిల్లే మీ ఆస్తి చూసి అంటున్నాను. చాలే విరగబాటు అన్నాడు అన్నయ్య కోపంగా. అకస్మాత్తుగా వాడికి ఆ కోపం ఎందుకు వస్తుందో నాకు అర్థం కాదు. నవ్వు ఆపుకున్నాను. ఇక షాపింగ్ పనుంది, చీరలు కొనాలి, వస్తావా? సునంద సుందరిని అడిగింది. శైలాన్ని తీసుకెళ్ళు, నాకు పనుంది అంది సుందరి. సుందరికి ఇంకా పెళ్లిగాల, మహా చురుకు, అందరినీ ఆటలు పట్టిస్తుంది. తను రాని రోజు స్కూల్ చిన్నబోతుంది. స్కూల్ అవగానే ఒక అతను స్కూటర్ మీద వస్తాడు, వెనక కూర్చుని వెళ్తుంది. ఫ్రెండ్ అట, మరి బాయ్ ఫ్రెండ్ అంటుంది. స్కూల్లో చేరి 2 నెలలు దాటిపోయింది. అనుబంధం ఏర్పడింది అందరితో. ఎలాగో పాఠాలు చెప్పేసేదాన్ని. అన్నిటికంటే ఉత్సాహకరంగా ఉండేది స్టాఫ్ రూమ్లో. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం, రకరకాల వ్యక్తిత్వాలు. స్కూల్ అయ్యాక నేను సునంద బయలుదేరాం మార్కెట్కి ఆటోలో. ఏమిటి నువ్వు క్లాసులకు లేటుగా పెడతావట, టైంకి కరెక్షన్స్ కూడా చేయవట, ఏమంత కష్టమని మాట అనిపించుకుంటున్నావు శైలా? నువ్వంటే నాకెంత ఇష్టమో తెలుసా? అందుకే ఇష్టం నాకు, అందుకనే చెప్తున్నాను అంది. నాకు లోపల కోపం పుట్టుకొస్తుంది. నన్ను ఎవరైనా ఏమైనా అంటే నేను సహించలేను, వచ్చిన బాధ అది. మీకేం తెలుసు, నేను రోజు వంట చేసి పనులన్నీ చేసుకుని రావాలి అన్నాను. ఓ కోపం వచ్చిందా? పనులు అందరికీ ఉంటాయి, రోజు మనకుండే పనులు తెలుసు కదా, వేళగా చేసేసుకోవాలి. ఏమైనా కొనాలా? ముందు ఎక్కడికి వెళ్దాం?
మీరు చీరలు కొనటం ముఖ్యం, ముందు అక్కడికే వెళ్దాం అన్నాను. సునంద నాకంటే పెద్దది, ఎంఏ పాస్ అయి 4 ఏళ్ళయిందట. సునంద గురించి నాకు అంత వివరాలు తెలియవు కానీ చూడగానే ఆకర్షించే రూపం, వేషం, భాష, సంస్కారం ఉట్టిపడుతూ ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వం అనిపిస్తుంది. పల్లవికి పెళ్ళాం. అక్కడ సునంద 4 చీరలు కొంది. 2 వాళ్ళ అమ్మగారి కట. నాకు ఒక చీర కొనుక్కోవాలనిపించింది. ప్రింట్ మెటీరియల్ చాలా బాగున్నాయి, కానీ డబ్బులు తేలేదు. తర్వాత ఫ్యాన్సీ షాప్కి వెళ్ళాం. నేను మాయిశ్చరైజరు, బాడీ లోషను, లిప్స్టిక్ కొన్నాను. మా ఇంటికి రాకూడదా అంది సునంద అప్పుడే తోచినట్టు. రావచ్చు, కానీ నాన్న నా కోసం చూస్తారు అన్నాను. ఫోన్ చేద్దాం అంది. మా ఇంట్లో లేదు కానీ రాంబాబు వాళ్ళ ఇంట్లో ఉంది, మా ఇంటికి దగ్గరే, వాళ్ళకి చెప్తే చాలు. ఇద్దరం ఆటో రిక్షా ఎక్కాం. మళ్ళీ పిక్చర్కి వెళ్దాం. ఎప్పుడో మంచి పిక్చర్ ఉంటే కానీ వెళ్ళను నేను. పిక్చర్ చూడటానికి మంచి కంపెనీ కూడా ఉండాలి అంది సునంద. నాన్నకి చెప్తే చాలు, మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తానన్నాను. సునంద నవ్వింది. జూబ్లీ హిల్స్లో గేటు ముందు ఆగింది ఆటో. గేటు లోపల దూరంగా పెద్ద ఇల్లు, చుట్టూ గార్డెన్. సునంద వాళ్ళది ఇంత పెద్ద ఇల్లు ఉంటుందని నేను ఎప్పుడూ ఊహించలేదు. గేటు ఉన్న సిమెంట్ స్తంభం మీద బోర్డు ఉంది, కృష్ణసాగర్ అడ్వకేట్ అని. పోర్టికోలో ఉన్న దోవకి రెండు వైపులా పూల మొక్కలు. ఇక మెట్లెక్కి లోపలికి వెళ్ళాం. విశాలంగా ఉంది డ్రాయింగ్ రూమ్. అంత పెద్ద గదికి తగిన ఖరీదైన ఫర్నిచర్ ఉంది. కర్టెన్లు, పెయింటింగ్స్తో సోఫిస్టికేటెడ్గా ఉంది. ఫోన్ చూపించి నన్ను మాట్లాడమని తను లోపలికి వెళ్ళింది. అవతల ఫోన్ ఎత్తాడు రాంబాబు. నేను నా ఫ్రెండ్తో సినిమాకి వెళ్తున్నాను, ఆలస్యంగా వస్తానని అన్నయ్యకి చెప్పు అన్నాను. కొంచెంసేపు తర్వాత అలాగే అని ఫోన్ పెట్టేశాడు. నాకింకా నిశ్చింత. రూమ్లో వస్తువుల్ని పరిశీలిస్తున్నాను కుతూహలంతో. సునంద ఎంత నిరాడంబరంగా ఉంటుంది, తనను చూసి ఇంత గొప్పవాళ్ళ అమ్మాయి అని ఎవరు అనుకోరు అనుకుంటున్నాను. సునంద వచ్చింది. వెనకాల పనివాడు ట్రేలో కాఫీ బిస్కెట్లు తెచ్చాడు. కాఫీ తాగుతూ ఇంట్లో ఎవరూ లేరా మీ అమ్మగారు అని అడిగాను. అమ్ముంది, పడుకుంది. తన ఆరోగ్యం బాగుండదు. అమ్మ 5వ కాన్పు చాలా కష్టమైంది, చాలా కాంప్లికేషన్స్ వచ్చాయి. ఆ పిల్ల బతకలేదు. అప్పటి నుంచి అమ్మ ఆరోగ్యం పాడైంది. హార్ట్ ప్రాబ్లం ఉంది. అక్కయ్యకి పెళ్ళై భర్త దగ్గర ఉంది, ఎప్పుడో ఒకసారి వస్తుంది. పెద్దన్నయ్య అమెరికాలో ఉన్నాడు, ఎప్పుడో కానీ రాడు. సురేన్ అంటే చిన్నన్నయ్య ఇక్కడే ఉంటాడు. మేమంతా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఇల్లు చాలా సరదాగా సంతోషంగా ఉండేది. ఇప్పుడు మా ఇంట్లో ఎవరి దోవ వారిది, ఎవరిష్టం వాళ్ళది అంది. వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళాం. నన్ను చూసి ఆవిడ మెల్లగా లేచి కూర్చుంది. మనిషి చాలా నీరసంగా ఉన్నా కళ్ళు కాంతివంతంగా ఉన్నాయి. ఒకప్పుడు చాలా అందంగా ఉండి ఉంటుంది అనిపించింది సునంద వాళ్ళ అమ్మ పోలిక. ఎవరైనా ఇంటికొస్తే కాఫీ కూడా ఇవ్వలేను, లేచి తిరగలేను, ఎందుకు ఈ బతుకు అని విసుక్కోనివ్వదు సునంద అంది. సినిమాకి వెళ్దాం అని చెప్పింది సునంద.
వెళ్తాము అని. ఇద్దరు మొహాలు కడుక్కుని ఫ్రెష్ అయ్యాం. నేను జడల్లుకున్నాను. సునందది పొట్టి జుట్టు, రబ్బర్ బ్యాండ్ వేసుకుంటుంది, ఎప్పుడైనా వదిలేస్తూ ఉంటుంది. ఎప్పుడో స్టైల్ కోసం కత్తిరించేసుకుని ఉంటుంది అనుకున్నాను. మళ్ళీ డ్రాయింగ్ రూమ్లోకి వచ్చి కూర్చున్నాం. రాజారావు తారని పెళ్లి చేసుకుంటే బాగుంటుందని నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది అంది సునంద. తార బాగుండదు, రాజారావు గారు బాగుంటారు కదా, చేసుకుంటారా అన్నాను. తార చాలా మంచి మనిషి శైల. సహనం, త్యాగశీలం. మనిషికి ఇచ్చే అందం ముందు శారీరకమైన అందం ఎప్పుడూ నిలబడలేదు. ప్రేమించడానికి ఆ అందం కంటే ఈ గుణాలు చాలా అవసరం. రాజారావు కూడా మంచివాడు, మంచితనానికి విలువ ఇచ్చే మనిషి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ కాసేపట్లో ఇంకొక భాగం విందాం. Thank you.